Hi friends, welcome to my channel. Friends, మీరు ఎప్పుడైనా ఎర్రచందనం చెట్లను చూసారా ఫ్రెండ్స్? చూడకుంటే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎర్రచందనం మొక్కలు. ఇవన్నీ మొక్కలు కాదు, చెట్లు. ఎందుకంటే ఎంత హైట్ పెరిగినాయో చూడండి ఫ్రెండ్స్. ఈ మాత్రం లావు ఉంటేనే లోపల షావ్ అనేది బాగుంటుంది. ఎర్రచందనానికి లోపల ఎర్రగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడు దానికి బాగా షావ్ ఉన్నట్టు. ఇంకో ముఖ్య విషయం ఏమంటే మన ప్రపంచంలో ఎక్కడా ఉండవు ఫ్రెండ్స్ ఎర్రచందనము. మన ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా, చిత్తూరు ఈ ఏరియాలో మాత్రమే ఎర్రచందనం మొక్కలు అనేది ఉంటాయి. ఇంక ప్రపంచంలో ఎక్కడా ఉండవు. అలాంటి రాష్ట్రం మనది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎవరో కొంచెం కొట్టినారు. ఇంకా లోపల ఎర్రగా ఉంటుంది శావ. ఆ శావ ఉంటేనే మొక్క అనేది మనకు యూజ్ అవుతుంది అనమాట. అయినా ఇది ఇల్లీ ఇల్లీగల్ వ్యవహారం అయితే కాదు, లీగల్గానే ఏదైనా గవర్నమెంట్ నుంచి మనం ఆమోదం తీసుకున్నాకనే ఈ ఎర్రచందనం అనేది మనం అమ్ముకునే దానికి వీలుగా ఉంటుంది. అంతే తప్పితే మనం సొంతంగా అయితే కుదరదు ఫ్రెండ్స్. ఇలాంటి వాటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎర్రచందనం అనేది మన ఆంధ్రప్రదేశ్ హక్కు. ఈ మొక్కలను ఎవరు కొట్టవద్దు. ఇతరులు ఎవరన్నా దొంగగా ఏదైనా కొట్టే కొట్టేటట్టుగా ఉంటే కంప్లైంట్ ఇవ్వాలా పోలీసులకు. అంతే తప్పితే మనం మొక్కలను ఎప్పుడూ కొట్టద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.